మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతి నిత్యము దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము భారతదేశము కోసము సకల ప్రజలందరి కొరకు ప్రార్థన చేయమని దేవుడు క్రైస్తవ జనాంగానికి ఇచ్చిన ఆజ్ఞ. కాబట్టి భారతదేశం కొరకు ప్రతినిత్యము ఒక సత్క్రైస్తవుడు చేసే ప్రార్థనలో ముఖ్యంగా భారతదేశ ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తారు. ఆ భారతదేశ ప్రజలందరిలో మీ కొరకు కూడా ప్రార్థన కనబడుతూ ఉంటుంది. కాబట్టి మీరందరూ బాగుంటారని మేము నమ్ముతూ ఉన్నాం. ఇట్లాగా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు సోషల్ మీడియాలో కావచ్చు, ఇంటర్నెట్లో కావచ్చు, ఎక్కడ చూసినా క్రైస్తవ్యాన్ని అవహేళన చేయడానికి, క్రైస్తవ్యాన్ని అణగార్చడానికి ఈరోజు చాలామంది పూనుకున్నారు. కొంతమంది మతోన్మాదులు మతం అనే విద్వేషాలను రెచ్చగొట్టి మత సామరస్యతను పాడు చేయడానికి ఈరోజు చాలామంది మతోన్మాదులు పనిచేస్తూ ఉన్నారు. అందుట్లో కొంతమంది కొంత సమాజంలో కొంత గొప్పగా వాడబడుతున్న వ్యక్తులను వాళ్ళు టార్గెట్ చేశారు. కొంత అద్భుతమైన రీతిలో వాడబడుతున్న దైవజనులలో ఒకలైన తండ్రి సన్నిధి వ్యవస్థాపకులైన షాలేం రాజన్న మీద ఒక దృష్టి వాళ్ళు కలిగి ఉన్నారు. ఏంటి ఆ దృష్టి అంటే, ఆయన ఈ తరములో బహు గొప్పగా వాడబడుతున్న దైవజనులు, లక్షల మంది ప్రజలకు దీవెనకరంగా మారిన దైవజనులు. ఆయన ఉపదేశము ద్వారా ఎంతోమంది త్రాగుబోతులు మారారు, హంతకులు మారారు, వ్యభిచారులు మారారు. ఈరోజు వారి పిల్లా పాపలతో సంతోషంగా ఆనందంగా వారి కుటుంబాల్లో కనబడుతూ ఉన్నారు. దానికి కారణము మొట్టమొదట దేవుడు. ఆ దేవుని నామమును బట్టి దైవజనుడైన షాలేం రాజన్న. షాలేం రాజన్న మాట దేవుని మాటగా అనేక మంది తీసుకుని ఈరోజు అనేక కుటుంబాలు పట్టబడ్డాయి. దానికి కారణం దేవుడు, ఆ తర్వాత దైవజనుడైన షాలేం రాజన్న. అయితే ఆయన మాట ద్వారా అనేక మంది ప్రభావితం చేయబడుతూ ఉన్నారు. అనేక మంది సత్యాన్ని గుర్తిరిగి అసత్యం వైపు నుండి సత్యంలోనికి నడిపించబడుతా ఉన్నారని కొంతమంది గుర్తిరిగి ఈ మతోన్మాదంతో నింపబడుతున్న వ్యక్తులు ఈ ఊర కుక్కలాగా కొంతమంది వెంటాడుతూ ఉన్నారు. దేనికోసమయ్యా అంటే, ఆయన పలుకుతున్న మాటలు కావచ్చు, ఆయన మాట్లాడుతున్న మాటల్లో ఏదైనా తప్పులు వెతకాలి, తప్పులు వెతికి ఏదైనా మనం పాయింట్అవుట్ చేయాలనే విషయంలో చాలామంది మతోన్మాదంతో నింపబడిన వ్యక్తులు ఆయన మాటలని వెంబడిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఒక మాటను ఆయన మాట్లాడారు. దేవుని సంఘములో వస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి, ఏ ప్రవర్తన కలిగి ఉండాలి, ఎలా నడ ఎలాంటి నడవడిక, ఎలాంటి వస్త్రధారణ కలిగి ఉండాలో, దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన వ్యవహారం ఎలా ఉండాలో, అలాంటి విషయాలు సంఘానికి బోధించేటప్పుడు ఒక విషయాన్ని ఆయన మాట్లాడాడు. ఏమిటి ఆ విషయం అని అంటే, పూల విషయమే ఆయన మాట్లాడాడు.
వాస్తవానికి దైవజనులు చెప్పిన విషయం ఏంటంటే, దేవుని సన్నిధిలో వచ్చినప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ పూర్ణురాలివి గనుక, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడే వ్యక్తివి గనుక పూలు నీకు గిట్టవు, ఒక దైవభక్తి కలిగిన స్త్రీ వలె నీ ప్రవర్తన ఉండాలని దేవుని సన్నిధిలో వచ్చినప్పుడు నీ ప్రవర్తన విషయం ఆయన మాట్లాడారు. అంతేగాని పూలు పెట్టుకున్న వాళ్ళందరూ వేశ్యలని, వ్యభిచారులని ఆయన ఎక్కడ కూడా ఆయన మాటల్లో అవి లేవు. ఆ సన్నివేశంలో మీరు మాట్లాడిన ఒకసారి మీరు మళ్ళా వింటే ఆ ముందు ఏం చెప్పారు, వెనక ఏం చెప్పారు మీకు క్లారిటీ వస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న ఈ మతోన్మాదపు విషయంతో నింపబడిన వ్యక్తులు ఆ పూల విషయమై పలికిన మాట, ఈ పూలు ఎవరు వేసుకుంటారు, వ్యభిచారులు వేసుకుంటారు, వేశ్యలు వేసుకుంటారు అని ఆ మాట తీసుకొని వీళ్ళు ఆ మాట ఎట్లా వీళ్ళు అన్వయించారంటే, ఎంతమంది పూలు వేసుకుంటారో వాళ్ళందరూ వేసేలాగా చిత్రీకరించినట్లుగా, ఆడవాళ్ళందరూ పూలు వేసుకుంటే వాళ్ళందరూ గృహిణులు కావచ్చు, ఎంతమంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరూ ఎంతమంది పూలు వేసుకుంటే వాళ్ళందరూ వేసేలు అన్నట్టుగా అన్నట్టుగా ఆ మాటను అట్లా తిప్పేసి ఎవరికి నోటికి వచ్చినట్లుగా అట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే, అసలు సిసలైన హైందవులను, విఘ్నులైన హైందవులను రెచ్చగొట్టడానికి వారి విషయమై వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ విఘ్నులైన హైందవులు కావచ్చు, అసలు సిసలైన హైందవులు కావచ్చు, మత సామరస్యతను కోరుకునే హైందవులు కావచ్చు, ఇవి గమనించగలరు. ఎందుకంటే దైవజనులైన షాలెం రాజన్న ఎప్పుడు కూడా హైద హైందవ క్రైస్తవులను క్రైస్తవులను కావచ్చు, హైందవ స్త్రీలను కావచ్చు, ఆయన ఎప్పుడు కూడా అవమానపరిచింది లేదు, తక్కువగా మాట్లాడింది లేదు. ఆయన అన్యజనులను, హైందవ స్త్రీలను, హైందవ పురుషులను ఎంతో ప్రేమతో మాట్లాడతాడు. బొట్టు విషయము కావచ్చు, గాజుల విషయమే కావచ్చు, మంగళ మంగళసూత్రం విషయంలో కావచ్చు, గాజులు గజ్జల విషయం కావచ్చు, మెట్ట విషయమే కావచ్చు, చివరితో పూల విషయంలో కూడా కావచ్చు, ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు. లక్షల మంది ప్రజలకు దీపంగా ఉన్న వ్యక్తి ఆయన మాటలు కూడా ఎలా పడితే అలాగ ఉండవు, ఒక గౌరవనీయంగానే ఆయన మాటలు మాట్లాడుతూనే ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఏదో ఒక ముక్క దొరికింది కదా, కోతికి కనుక కొబ్బరి చిప్ప దొరికినట్లుగా ఈ మతోన్మాదులకు ఒక మాట దొరికిన వెంటనే వాళ్ళు సోషల్ మీడియాలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఎక్కడ చూసినా ఈ పూల వ్యవహారాన్ని తీసుకుని వచ్చి ఆయన ఏదో ఎలాగైనా బ్లేమ్ చేయాలని ఈరోజు చాలామంది పూనుకుంటా ఉన్నారు. వాళ్ళు దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుని చేత నడిపించబడుతున్నవారు, దేవుని చేత ప్రేరేపింపబడి దేవుని చేత ఏర్పరచబడుతున్న వ్యక్తులు గనక ఆయన ఎవరిని కూడా, ఆయన విషయం ఎవరు కూడా బలహీనపరచరు.
కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గమనించాలి. నిజమైన హైందవ బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ మాట ఎంతమంది అయితే విన్నారో, దైవజనుడైన షాలేం రాజన్న అలాంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఆయన మాటలు అలాగ బాధపరిచేవి కాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గమనించి నిజమైన మీరందరూ యథార్థవంతులని నేను నమ్ముతా ఉన్నాను కనుక ఈ విషయాన్ని మీరు గమనించి దైవజనుని మీద ఎంతో చాలామంది బురద చల్లే ప్రమాదంలో ఉన్నారు కనుక వారి మాటలు నమ్మొద్దు. మీరందరినీ నా దేవుడు ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు.